బర్డ్ ఫ్లూ మళ్ళా కలకలం రేపుతా ఉన్నదట. మొన్నటిదాకానే నెల రోజులు కోళ్ళు తినక రాష్ట్ర ప్రజలంతా ఆగమైపోయారు. కౌసు తినాలనిపించిన కౌసు కన్నతల్లి లాంటిదని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కౌసు లేకపోతే ముద్ద దిగదే అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అట్లాంటి విషయాన మొత్తానికి కోళ్ళు తినొద్దు, ఏదో వ్యాధి వస్తుంది, వైరస్ వస్తుంది అనేసరికల్లా కోళ్ళకున్న ధరలు పడిపోయినాయి. కోళ్ళ అమ్మకాల, కోళ్ళ పౌల్ట్రీ ఫామ్లకు సంబంధించిన వాళ్ళు, ఆ కోళ్ళ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు మొత్తం ఆగమైపోయారు. పెంచిన పెట్టినటువంటి పెట్టుబడి మొత్తం చేతికి రాక కోళ్ళను తీసుకుపోయి చంపేయడము, వాటిని పాతి పెట్టేటువంటి అంశాలు, అట్లాంటి వీడియోలు అయితే మనం చూసినాం. మొత్తానికి కోళ్ళు తినద్దు, వైరస్ వస్తుంది, కోళ్ళు తింటే అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి అనేటువంటి వార్తలు కూడా మనం విన్నాం. ఇక దాన్ని మొన్న మొన్ననే మళ్ళా చక్కదిద్దిరు. ఈ ఈ ఈ పని బాగలేదు అనుకొని అక్కడ అక్కడ పౌల్ట్రీ ఫామ్లకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్ పెట్టడం, ఆ స్థానిక అధికారులతోనో లేకపోతే లీడర్లతోని ప్రజాప్రతినిధులతోని మొత్తానికి కోళ్ళకు సంబంధించినటువంటి కోళ్ళ వైరస్ లేదు, ఇది తినొచ్చు, ఇది మంచి ఫుడ్డే అని చెప్పేటువంటి ప్రయత్నం చేసిరు, చెప్పించారు కూడా ప్రజాప్రతినిధులతోటి, ఎమ్మెల్యేలో లేదంటే ఎంపీలో, మంత్రులో, ఇట్లా అందరితోని కూడా మొత్తానికి అడ్వర్టైజ్మెంట్ కూడా చేయించారు. మళ్ళీ కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ కలకలం రేపిందంట. ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందనేసరికల్లా మళ్ళీ కోళ్ళ ధరలు పడిపోతాయి. ఇక చికెన్ తినాలంటే మళ్ళీ భయమే. పాపం పెంపకాలు చేస్తున్నటువంటి ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో పాపం వాళ్ళ బతుకు ఆగమైపోయినట్టే. పౌల్ట్రీ ఇప్పుడు ఏదైతే కోళ్ళ షెడ్లు ఉంటాయో పెంప పెంచుతున్నటువంటి రైతులు ఆగమైపోతారు, పౌల్ట్రీ ఫామ్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఆగమైపోతారు. మరి వాస్తవానికి బర్డ్ ఫ్లూ వల్ల జనాలు కూడా తింటే రోగాల పాలన అయిపోయి ఇంకేమో జరగవచ్చు. తినకపోతే పెద్ద ముల్లె పడిపోయేది ఏం లేదు. మనం బతుకుంటేనే రేపు ప్రొద్దుగాల రాష్ట్రం బతుకుంటుంది, రాష్ట్రం బతుకుంటే దేశం బతుకుంటుంది, దేశం బతుకుంటే ప్రపంచం కూడా బాగుంటుంది. ఇక రంగారెడ్డి జిల్లాకు మొత్తానికి పాకినటువంటి బర్డ్ ఫ్లూ హైదరాబాద్ శివారు బాటసింగారంలో కోళ్లకు వైరస్ సోకిందంట. అది ఇంతింత రంగారెడ్డి జిల్లాకు పాకిందట. మొత్తానికి వైరస్ విస్తరించకుండా అధికారుల చర్యలు కూడా తీసుకుంటున్నారట. పౌల్ట్రీ ఫామ్ సీజ్, కిలోమీటర్ పరిధిలో సేల్స్ నిషేధం. ఇక బర్డ్ ఫ్లూ సోకినటువంటి పదివేల కోళ్లను చంపి పూడ్చివేత. ఒక్కో కోడికి నూట ముప్పై చొప్పున పరిహారం ఇస్తురట. బర్డ్ ఫ్లూ వచ్చినటువంటి కోళ్లను చంపేసి పూడ్చిపెడుతురట. ఒక కోడికి నూట ముప్పై రూపాయల పరిహారం కూడా ఇస్తున్నారట. హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో బర్డ్ ఫ్లూ కలకలం రేపింది. మొన్నటిదాకా ఆంధ్రని మొత్తానికి ఆంధ్రాని గడగడలాడించిన బర్డ్ ఫ్లూ వైరస్ తాజాగా తెలంగాణపై పంజా విసురుతోంది. రెండు నెలలుగా యాదాద్రి, భువనగిరి, నల్గొండ తదితర జిల్లాల్లో పెద్ద ఎత్తున కోళ్లు బర్డ్ ఫ్లూతో చనిపోగా తాజాగా నాలుగు రోజుల క్రితం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల సంఖ్యలో మొత్తానికి కోళ్లు చనిపోయాయి. అధికారులు కోళ్లు మొత్తానికి కోళ్ల శాంపిల్స్ కూడా సేకరించి ల్యాబ్లో పరీక్షలు చేయించగా బర్డ్ ఫ్లూ అని తేలింది. ఇక దీంతో అలర్ట్ అయినటువంటి ఆఫీసర్లు బర్డ్ ఫ్లూ మరింత విస్తృతి విశ్ర విస్తరించకుండా చర్యలు చేపట్టారు. మొత్తానికి అధికారికంగా కూడా ఎన్నో కోళ్ళు మృతి ఎన్ని కోళ్ళు మృతి చెందాయనే దాని మృతి చెందాయనేది మాత్రం నిర్ధారణ కాలేదని ఇక పశుసంవర్ధక శాఖ అడిషనల్ డైరెక్టర్ మల్లీశ్వరి తెలిపినటువంటి అంశం. ఎన్ని కోళ్ళు చనిపోయినాయి అనేది ఇంకా పూర్తిగా తెలవలేదట. మొత్తానికి చనిపోయిన కోళ్లకు ఆ కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ బర్డ్ ఫ్లూ సోకినటువంటి ఆ కోళ్ళను చంపేసి వాటిని పూడ్చిపెట్టి వాటికి పరిహారం నూట ముప్పై రూపాయలు ఇస్తున్నట్టు ఒక కోడికి. ఇకపోతే ఏపీలోని పునర్ మొత్తానికి ఏపీలోని నరసరావుపేటలో మార్చి పదహారున రెండేళ్ల బాలిక బర్డ్ ఫ్లూతో మృతి చెందింది. బాలిక మరణానికి బర్డ్ ఫ్లూ వైరసే కారణమని కూడా Indian Council of Medical Research ఇక ఐసిఎంఆర్ అధికారికంగా ధృవీకరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక రాష్ట్రంలోని మొత్తానికి రాష్ట్రంలోకి బర్డ్ ఫ్లూ విస్తరించకుండా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టడంతో పాటు కోళ్ల ఆ ఫారాలకు కూడా వస్తున్నటువంటి ఫీడ్ పైన కూడా దృష్టి పెట్టామని కూడా అడిషనల్ డైరెక్టర్ చెప్పారు. కోళ్ళకు వస్తున్నటువంటి ఫీడ్ అయితే ఏదైతే ఉందో ఆ ఫీడ్ మీద కూడా దృష్టి పెట్టిరట. ఇకపోతే ఇప్పటికే గత కొన్ని నెలలుగా తెలంగాణలోనూ అడపాదడపా బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. ఇక అట్టుడు అట్టుదిట్టమైన కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టిన గత నెల పంతొమ్మిది ఇరవయో తేదీల్లో యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాలో బర్డ్ ఫ్లూ సోకినట్లు కూడా అధికారులు తేల్చారు తేల్చారు. ఇక ఇలా రాష్ట్రంలో గత రెండు నెలల్లో వరుసగా యాదాద్రి, వనపర్తి, సంగారెడ్డి, మెదక్, నల్గొండ జిల్లాల్లో వేల కోళ్లు చనిపోయాయి. ఇక ఒక్క ఫిబ్రవరిలోనే ఇరవై వేల కోళ్లు చనిపోయాయని కూడా తెలిపినటువంటి అంశం. ఇక రంగారెడ్డి జిల్లాకు వ్యాప్తి ఇంత ఇంత రంగారెడ్డి జిల్లాకు వచ్చేసింది. రంగారెడ్డి జిల్లా బాటసింగారంలోని పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ సోకడంతో వేల సంఖ్యలో కోళ్లు చనిపోయాయి. ఆ కోళ్లను పరిశీలించినటువంటి అధికారులు షాంపిల్స్ని ఇక భోపాల్లోని National Institute of Eye Security Animal Eye Security Animal Diseases ఇక ఎన్ఐ హెచ్ఎస్ఏ కు మొత్తానికి పంపించారు. ఆ కోళ్లకు H five N one virus సోకిందని కూడా సైంటిస్టులు ధృవీకరించారు. దీంతో సదరు పౌల్ట్రీ ఫామ్లోని దాదాపు పదివేల కోళ్లను కూడా చంపేసి మొత్తానికి జేసీబీ సాయంతో పూడ్చిపెట్టారు. ఆ ఫామ్ను కూడా సీజ్ చేయడంతో పాటు అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతంలో కోళ్లు మొత్తానికి గుడ్లు అమ్మకుండా నిషేధించారు. దాదాపు పది కిలోమీటర్ల పరిధిలోని పౌల్ట్రీ ఆ పారాలను కూడా అధికారులు సందర్శించి బర్డ్ ఫ్లూ నివారణ చర్యలు చేపట్టారు. కోడిగుడ్లు తిన్నా పరిశానే ఉన్నట్టుంది. మనం తెచ్చుకుని ఆయనతో ఆమ్లెట్లు పోసుకుందాం, ఉడకబెట్టుకుందాం అని తిన్నా ఇబ్బందే. కోడిగుడ్లు కూడా ఇప్పుడు తినొద్దు అనేటువంటి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇక్కడ చూస్తూ ఉన్నాగా బర్డ్ ఫ్లూ మొత్తానికి వస్తూ ఉన్నది. చూసుకుంటా జాగ్రత్తగా దాని మీద దృష్టి పెట్టుర్రి. ఇక బర్డ్ ఫ్లూ వ్యాపించిన ఫామ్ మూడు నెలల్లో క్లోజ్. మొత్తానికి బర్డ్ ఫ్లూ సోకినట్లు నిర్ధారణ అయినటువంటి పౌల్ట్రీ ఫామ్ అను పౌల్ట్రీ ఫామ్లను అధికారులు గుర్తించి మొత్తానికి ఫ్లూ అధికారులను గుర్తించి మొత్తానికి ఆ ఫ్లూ సోకినటువంటి కోళ్లను కూడా చంపి పూడ్చి పెడతారు. ఇక షెడ్ను శానిటైజ్ చేయడంతో పాటు ఆ హైప్లో క్లోరైడ్తో మొత్తానికి క్లోరినేషన్ చేసి మూసివేసి సీజ్ చేస్తారు. కిలోమీటర్ మొత్తానికి రేడియస్లో ఫ్లూ నివారణ చర్యలు కూడా చేపడతారు. మూడు నెలల వరకు కూడా సదరు ఫామ్ను కూడా క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత డాక్టర్లు, అధికారులు ఫ్లూ లేదని నిర్ధారించిన తర్వాతే తిరిగి పౌల్ట్రీని తెరిచేందుకు కూడా అనుమతిస్తారు. చనిపోయిన కోళ్లకు ఒక్కో దానికి నూట ముప్పై చొప్పున పరిహారం కూడా అందిస్తారు. ఈ పరిహారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక చెరో యాభై శాతం చొప్పున భావిస్తాయి. ఇక బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఇలా. బర్డ్ ఫ్లూ ప్రధానంగా కోళ్లకు ఎట్లా వస్తుందో చూడుర్రి. బర్డ్ ఫ్లూ ప్రధానంగా కోళ్లు, పక్షుల మధ్య వ్యాప్తి వ్యాపిస్తుంది. వ్యాధి సంక్రమించిన కోళ్లు, పక్షులు ఇక మొత్తానికి మలం మలం లాజలం మలం లాజలం ఇక మ్యూకస్ ద్వారా వ్యాప్తి చెందుతుందట మొత్తానికి. ఇక వైరస్ ప్రభావిత ప్రాంతాల్లో పౌల్ట్రీ పరిశ్రమలో పనిచేసే వారికి కూడా సోకే అవకాశం ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. కోడి, బాతు, ఇక పావురాల వంటి పక్షులకు కూడా దగ్గరగా ఉండే వ్యక్తులకు అధిక ముప్పు ఉంటుంది. అయితే వేడితో కూడినటువంటి పొడి వాతావరణంలో వైరస్ ఎక్కువసేపు బతకలేదని కూడా చల్లని తా మొత్తానికి చల్లని ఆ చల్లని తడి వాతావరణంలోనే ఇక దీర్ఘకాలం సజీవంగా ఉంటుందని కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక బర్డ్ ఫ్లూ సోకిన వ్యక్తుల్లో కనిపించేటువంటి ముఖ్యమైన లక్షణాలు తీవ్రమైన జ్వరం, గొంతు నొప్పి, శ్వాసకోశ సమస్యలు, ఇక కళ్ళల్లో ఇన్ఫెక్షన్, వాంతులు, విరేచనాలు ఉంటాయి. సాధారణ ఫ్లూ లక్షణాలతో పోలిస్తే తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుందట. మొత్తానికి బర్డ్ ఫ్లూ బారిన పడి చనిపోయిన కోళ్లను నివారణ ఇలా. చనిపోయిన కోళ్లను తాకడం, పచ్చి కోడి మాంసం తినడం ప్రమాదకరమని కూడా అధికారులు హెచ్చరించారు. అనుమానాస్పద లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని సూచించారు. చికెన్ను కనీసం డెబ్బై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో వండుకుంటేనే బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుందని కూడా చెప్ చెప్పారు. ఇక వీలైనంత వరకు బయటి ఆహార పదార్థాలు తినకుండా ఉండడం మేలని కూడా సలహా ఇస్తున్నారు. అదేవిధంగా పరిశుభ్రత పాటించాలి, చేతులు తరచుగా సబ్బుతో కడుక్కోవాలి, కడగాలి. వ్యాధి సంక్రమించ సంక్రమించిన అనారోగ్యంతో ఉన్న కోళ్ళు, పక్షులకు కూడా దూరంగా ఉండాలి. ఉడికి ఉడకని చికెన్ తినొద్దు. ఇక ఖచ్చితంగా డెబ్బై డిగ్రీలకు పైగా వేడిలో బాగా ఉడికించిన తర్వాత మాత్రమే చికెన్ తినాలి. ఇక పౌల్ట్రీ ఫారాలు, కోళ్ల మార్కెట్లకు దగ్గరగా ఉండేటువంటి వారు మాస్కులు ధరిస్తే మంచిదని కూడా సూచిస్తున్నటువంటి అంశం. ఇగో ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బర్డ్ ఫ్లూ వస్తే ఇగో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే అప్పుడు బాగుంటుంది, లేకపోతే రోగాల బారిన పడి ఆగం కావాల్సిందే పరిస్థితి.